సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఈ సంవత్సరం ఏప్రిల్ 6వ తారీఖు నాడు ఆదివారం అయింది. ఆ రోజు శ్రీరామనవమి పర్వదినం. శ్రీరామనవమి నాడు సీతారాముల కళ్యాణోత్సవం నిర్వహించుకొని ప్రతి ఇంట్లో కూడా ఆనందదాయకంగా ఉండండి అని మనకు మహర్షులు, పెద్దలు, పూర్వీకులు చెప్పినటువంటి, సూచించినటువంటి ఆచార సాంప్రదాయం. వేరు వేరు కారణాల వల్ల కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే అది జరుగుతున్నది ఇవాళ. కానీ దాన్ని పునరుద్ధరిద్దామనేటువంటి ఉద్దేశంతో మన సనాతన ధర్మవారధి తరఫున ఈ సంవత్సరం శ్రీరామనవమి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరపాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే సీతారామ కళ్యాణోత్సవం మహాద్భుతంగా, మహావైభవంగా మన సభ్యులందరి సమక్షంలో ఆ సీతారాముల కళ్యాణోత్సవం అయోధ్యలో మనం చేసినటువంటి కార్యక్రమం తర్వాత జరగబోయేటువంటి విశేష కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమాన్ని గుంటూరులో మన సభ్యులందరూ కూడా పూనుకొని గుంటూరులో అరండల్పేటలో మోహన రంగనాయక స్వామి దేవాలయం ప్రాంగణంలో ఈ కార్యక్రమం నిర్వహించాలని తీర్మానించడం జరిగింది. అక్కడ ఆనాడు సీతారాములను అత్యంత వైభవంగా అలంకారం చేసి, అలాగే శోభాయాత్ర తీసి, భజన సంకీర్తనాదులు చేసి సీతారాములని ఒక కళ్యాణ వేదిక మీద చేర్చి వేద మంత్రాలతో, మంగళ వాయిద్యాలతో ఆనాడు సీతారామ కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా అయోధ్యలో మనం ఎలా అయితే జరుపుకున్నామో అలాగే ఆటపాటలతో, మేళతాళాలతో, వేద మంత్రాలతో ఈ కళ్యాణోత్సవాన్ని వైభవంగా జరపాలని మన కార్యకర్తలంతా కూడా విశేషమైనటువంటి ప్రణాళికను రచించి గత 6 నెలలుగా దీనికోసం పనిచేస్తున్నారు. ఈ కార్యక్రమం మిస్ కాకండి. మీరందరూ కూడా ఎక్కడున్నా సరే గుంటూరులో ఈ కార్యక్రమానికి హాజరై ఆ సీతారాముల అనుగ్రహం చూచువారలకు చూడముచ్చటట, పుణ్యపురుషులకు ధన్యభాగ్యమట అన్నట్టుగా చూస్తే గాని ఆ ఆనందం ఏమిటో వర్ణించలేం, మాటల్లో చెప్పలేం. అయోధ్యలో సీతారామ కళ్యాణోత్సవం తిలకించిన వారందరికీ ఇది ప్రత్యక్ష అనుభవం. మరల ఈ అనుభవం సిద్ధమవుతున్నది ఏప్రిల్ 6వ తారీఖు గుంటూరులో ఈ కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం పలుకుతూ ఆ సీతారాముల అనుగ్రహం మీ అందరి మీద, మీ కుటుంబాల మీద ప్రసరించి మీ అందరూ కూడా సుఖ సంతోష భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఆహ్వానం పలుకుతున్న ఆహ్వాన సంఘం తరఫున మిమ్మల్ని అందరినీ కూడా మరొక్కసారి ఏప్రిల్ 6వ తారీఖు ఆదివారం గుంటూరులో మోహన రంగనాయక స్వామి దేవాలయం అరండల్పేటలో ఉన్నటువంటి దేవాలయంలో ఈ కార్యక్రమం జరగనున్నది. కాన మీరందరూ రావడమే కాకుండా మీ బంధుమిత్రులందరినీ కూడా యావన్ మందిని, దీంట్లో స్త్రీ పురుష వయోవర్గ వర్ణ లింగ భేదాలు అనేటువంటివి లేవు. అందరూ ఆ రామచంద్రుడి కృపకు పాత్రులు కావలసినటువంటి వారే. అందరినీ కరుణించేటువంటి రాముడే. ఆ రామనామము చెప్తే తరించడానికి అందరికీ అర్హత ఉన్నది కనుక అందరినీ కార్యక్రమాన్ని ప్రోత్సహించి అందరినీ తీసుకురావాల్సిందిగా మీ అందరికీ మరొకసారి అభ్యర్థన చేస్తూ, ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణినాం సద్భావనాస్తు, గవాం సంరక్షణాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. స్వస్తి.